Hi hello, welcome to our channel Sravanthi Bolloju home vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే pallipatti తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఈ పల్లి పట్టీలను ఇంట్లో ఉన్న వాటితోటే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి తయారీ విధానాన్ని చూసేద్దామా? పల్లి పట్టిని వేయడం కోసం ఇలా వెడల్పుగా ఉన్న బౌల్ని తీసుకుని అందులో హాఫ్ టీ స్పూన్ ఆయిల్ని వేసి ప్లేట్ అంతా అప్లై చేసుకోండి. ఇలా ముందుగానే ప్లేట్ని సిద్ధం చేసుకొని పెట్టుకోవడం వలన పాకం రాగానే త్వరగా ప్లేట్లోకి వేసుకోవచ్చు. స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని అరకప్పు పల్లీలను వేయండి. ఈ పల్లీలను లో ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. పల్లీలు వీడియోలో చూపించిన విధంగా లో ఫ్లేమ్లో మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసిన తర్వాత ప్లేట్లోకి తీసుకోండి. పల్లీలు మొత్తం ప్లేట్లోకి తీసుకున్న తర్వాత పల్లీలను ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు బెల్లాన్ని వేయండి. అలాగే హాఫ్ టీ గ్లాస్ వాటర్ని వేసి లో ఫ్లేమ్లో బెల్లం కరిగేంత వరకు కలుపుతూ ఉండండి. బెల్లం ఇలా మొత్తం కరిగిన తర్వాత పాకం వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో మసలనివ్వండి. బెల్లం రసం ఇలా మసులుతూ ఉండగా పాకం వచ్చిందో లేదో టెస్ట్ చేయడం కోసం ఇలా వాటర్ ఉన్న ప్లేట్ను తీసుకుని అందులో కొద్దిగా పాకాన్ని వేస్తే వేసిన పాకం ఇలా చేతిలోకి ఉండలా వచ్చేస్తుంది. ఇలా చేతిలోకి వచ్చిన ముద్దను ప్లేట్లో వేస్తే సౌండ్ వస్తుంది. ఇలా వస్తే పాకం పర్ఫెక్ట్గా కుదిరినట్టు. ఇలా రెడీ అయిన పాకంలోనికి ఫ్రై చేసిన పల్లీలను నీటిగా పొట్టు తీసివేసి పాకం కలిసేలా బాగా కలపండి. పాకం చక్కగా కలిసిన తర్వాత ముందుగానే ఆయిల్ రాసి పెట్టుకున్న ప్లేట్లో పల్లీల మిశ్రమాన్నంతా వేయండి. పల్లీల మిశ్రమం మొత్తం వేసుకున్న తర్వాత ఏదైనా ఫ్లాట్గా ఉన్న బౌల్ని తీసుకుని బౌల్కి ఆయిల్ అప్లై చేసి పల్లీ మిశ్రమాన్నంతా ప్లేటుకు నాలుగు మూలలా ప్రెస్ చేయండి. పల్లీ మిశ్రమాన్ని మొత్తం సెట్ చేసుకున్న తర్వాత చాకుకి ఆయిల్ని అప్లై చేసుకొని మీకు నచ్చిన షేప్లో కట్స్ పెట్టుకోండి. ఇలా చాక్స్తో కట్స్ పెట్టుకున్న తర్వాత మిశ్రమం చల్లారేంత వరకు పక్కన పెట్టండి. పల్లీ మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత ప్లేటును పెట్టి రివర్స్గా తిప్పితే ప్లేట్లోకి వచ్చేస్తుంది. ఇలా ప్లేట్లోకి వేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ చాకుతో కట్స్ పెట్టుకున్నాం కనుక పల్లి పట్టీలు చేతిలోకి వచ్చేస్తాయి. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే ఈ పల్లి పట్టీలు ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో.
నా వీడియో గనక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.